దేనికి వేసానో చూసుకో ఒకసారి. ఎన్నో నెంబర్కి వేసినావు?
ఎన్నో నెంబర్కి వేసినావు? 9కి. చూడు ఇక్కడ 9కి.
ఆ సింబల్ ఉందా?
అదేనా సింబల్ ఉందా?
ఆ బొమ్మ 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 చూడు, బొమ్మ ఉందా?
ఇదే ఉందా?
మీరు వేసారన్న.
దానికే పడింది, నువ్వు వేసిన దానికే.
నువ్వులా వద్దు, నువ్వు వద్దే, నువ్వేనా, నువ్వే, నువ్వులా.
చాలు, ఇంకోటి వేరే.
నీ చూసిన నెంబర్ నువ్వే.
ఉండు, అది వెలగాల, గ్రీన్ లైట్ వెలగాల.
ఉండు ఇంకా ఇప్పుడే కాదు.
గ్రీన్ లైట్, గ్రీన్ లైట్ అట్లాంటి ఉండవు. ఊరికే
లైట్ వెలిగింది. ఇప్పుడు ఏంటి ఎవరు?
వెలిగింది చూడు.
చూడు అది. ఇప్పుడు ఆయన ఎప్పుడు వేసినాడు? 11 నెంబర్కి వేసినాడు. 11 నంబర్కే.
ఓకే
చూడు, నేను కే
చేసిన.
ఓకే సార్, వచ్చింది
ఉందా చూసుకో, ఇలా చూసుకో.
నీ ఇష్టం, యాదన్నా వేసుకో.
సార్, వచ్చింది సార్.
ఓకే ఓకే వాడు ఏది వేస్తే అది వస్తుంది.
సీరియల్ number 11 వేసినావు, కే సింబల్ పడింది.
అలా ఒక 5 నిమిషాలు 5 సెకండ్లు కనపడుతుంది, మళ్ళీ పడిపోతుంది, కట్ అయిపోయి.
రాపా రాపా,
రా పెద్ద.
7 సెకండ్లు కనిపిస్తుంది చూడండి.
వెయ్యి, నువ్వు వెయ్యపా.
చాలు, ఎన్నిసార్లు నువ్వు?
ఒకసారి
చూడు,
14వ నెంబర్ వేసినావు, వి.
నీ పక్కన
రా, లేడీస్ వస్తారు.
ఏ నెంబర్ మైనా ఓ నెంబర్ మైనా
డైరెక్ట్ రిలీజ్ చేసావా? వేయండి అమ్మా, ఓటు వేయండి. 16 క్యాండిడేట్లకి.
ఏదో ఒక దానిపైన ఇట్లా.
ఇట్లే ఇదో 15కి వేసినాం, 15కి వేసినాం.
దానికి వేసినావు, ఇక్కడ చూడు, నువ్వు 14 నెంబర్కి వేసినావు. 16, 16, 15 15 పడింది.
సున్నాకి సున్నా ఉంది కదా, ఆడ సున్నా ఉందా?
ఓ పడింది.
సున్నా వచ్చిందా? అదే నువ్వు వేసిన దానికే పడింది అని. అది
7 సెకండ్లు ఉంటుంది, కట్ అవుతుంది అది. మనం చేసిన ఓటు
కట్ అయిపోయి బాక్స్లో పడిపోయింది.
అసలు ఏ దానికైనా సరే ఇప్పుడేమి
ఊరికి వస్తు అంతే, మామూలుగా వస్తుంది.
ట్రైనింగ్.
తీసేయమ్మా.
ఇదా చూడు, 11కి కే.
రాను అంజనా, నువ్వు రానా?
రా పెద్ద రా,
లేదు, అదే పైన.
పెద్ద ఆయన ఉండు, ఆయనకు రిలీజ్ చేసావా?
లేదు లేదు, ఇంకా
ఉండు ఉండు ఉండు. అలా గ్రీన్ లైట్ ఓటు రిలీజ్ చేస్తున్నా, లైట్ పలుకుతుంది,
ఓటు
ఏడ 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 రైట్.
వెలుగుతుంది. ఇప్పుడు వేయాలి ఓటు, ఎవరికైనా వేసుకో.
ఇప్పుడు బేస్ నెంబర్ 12కి ఆడకు వస్తుంది.
12 ఉందే వయ్యి
ఇక్కడ కనిపిస్తుంది.
ఉండు తాత, సరి కనిపించలా.
కనపడిందా?
లాస్ట్ దానికి తాత, ఆ గుర్తు నాదే లాస్ట్ది. ఉండు, ఇప్పుడే వద్దు, అది బాగా కనిపిస్తుంది. ఈ బాక్స్ ఎట్లుంది చూడు, అట్లే వస్తాది. ఈ నెంబర్ అట్లే వస్తాది. ఇప్పుడే తాత.
ఇప్పుడే ఆడు చూడు.
చూడు, ఇప్పుడు చూడు, లైట్ పడుతుంది దాని మీద.
వచ్చిందా?
పడిందా బాక్స్?
రాపా.
సార్, ఏమన్నా వాయిస్ చేయండి సార్, ఒక నిమిషం కొద్దిగా ముందర రండి.
తాత.
నీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఓటు
ఆధార్ కార్డు పాప జిరాక్స్ కావాలంట మామ.
ఇవి ఎట్లా వస్తాయి కట్టింగ్ లేకే?
వదిలేయి, చాలు, పడింది.
నేను సచివాలయంలో
ఇంకా ఇందా ఇటు చూడు,
తాత, నువ్వు ఏ దానికి వేయాలనేది ఆడ చూసుకోవాలా.
ఏడో నెంబర్కి వేసినావు, ఏడో నెంబర్కి వేసినావు చూడు, ఏడుకో.
ఉంటే
ఇందా ఇటు ఉంది చూడు, 7 అదే.
ఇలా రియో చేస్తాడు, రియో కానీ వేయించాడు.
ప్రస్తుతానికి ఏడలే.
ఏయ్,
ఎన్ని ఆఫీస్ మామా?
వదిలినాను.
కరెక్ట్గా పడుతుంది.
పొరపాటు కరెక్ట్ వస్తాయి.
7 నెంబర్, 7 నెంబర్ పడుతుంది.
మీరు 7కు నొక్కినారు కాబట్టి 7కు, ఏ నెంబర్కు ఆ నెంబర్కు.
నెంబర్ నొక్కితే నెంబర్.
వద్దు.
నేనా?
వచ్చినటువంటి ప్రజలు, పాత్రికేయులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మన రాబోయే సాధారణ ఎన్నికలు సందర్భంగా 2024 సందర్భంగా ప్రతి గ్రామంలో, ప్రతి పోలింగ్ కేంద్రం నందు మన ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ యొక్క పనితీరును అందరికీ ప్రదర్శించి ఓటును ఎలాగ వేయాలో అనేసి అవగాహన సదస్సులో భాగంగా ఈవీఎంను ప్రతి ఒక్క పోలింగ్ బూత్ పరిధిలో డెమాన్స్ట్రేషన్ చేసి ప్రజలకు ఎవరికి ఓటు వేస్తే, ఏ సింబల్కి ఓటు వేస్తే ఆ సింబల్ పడుతుందా లేదా అనేది వీవీప్యాట్ ద్వారా, ప్రింట్ స్లిప్ ద్వారా తెలియపరుస్తూ అవగాహన కల్పించేదానికి ఎన్నికల కమిషన్ సంఘం ఆదేశాల మేరకు ఇవన్నీ కూడా ప్రతి పోలింగ్ బూత్ తిరిగి ప్రతి పోలింగ్ బూత్లో కూడా డెమాన్స్ట్రేషన్ ఇవ్వడానికి ఆదేశించున్నారు. అందులో భాగంగానే ఈరోజు నల్లచెరువు మండలంలో నల్లచెరువు గ్రామంలో మరియు ప్రతి గ్రామంలోనూ కూడా తిరిగి ఈ యొక్క ప్రదర్శన ఏర్పాటు చేయడం అయింది. దీని అందరూ కూడా ప్రజలు సద్వినియోగపరచుకొని ప్రజలకు చైతన్యం కల్పించేదానికి ఏర్పాటు చేయడం అయింది. తహసీల్దార్ nallacheruvu. ठहरो ठहरो, ये ग्रीन लाइट वो आ गया, प्रेस करो।
బాబా రా.
ఇక్కడ సింబల్ తీసుకోవాలి.
చేపా పక్ష.
वो दिखो तुमको क्या 8 नंबर को डाला है, 8 नंबर एन
రైట్.
ఇంకో నెంబర్ అయినా
अभी अभी एक डालो।
ఒక్క నిమిషం.
ठहरो।
గ్రీన్ లైట్ పడింది.
చేసేసినారులేండి. మీరు ఏ దానికి వేసినారో ఇక్కడ కనపడుతుంది.
వేలు నువ్వు
రండి.
రా, ఓటు అవగాహన పా, ఓటు అవగాహన రా, ఇటు రా, నువ్వు రానా?
వేయండి
వెయిట్, గ్రీన్ లైట్ పడుతుంది.
పడింది.
వేయండి వేయండి నా ఇప్పుడు.
ఇది డైరెక్ట్ లైటింగ్లో పెట్టకూడదు మనం. డైరెక్ట్ లైటింగ్ వల్ల లైటింగ్ అక్కడ సింబల్ కనపడదు. 8N. రండి అబ్బా, రండి.
రా, నువ్వు రా జిలా, నువ్వు రా జిలా.
చేతికి
మంచి అవగాహన సార్ పిల్లలు. ముందే ఎలక్షన్ ముందే ఇది పెట్టడము మంచి, ప్రజలకు మంచి అవగాహన.
రా, జీవీఎన్ వస్తున్నారు. రా, ఈ పక్క.
ఉండు, ఉండు, రిలీజ్ అయిందిలే ఓటు.
వెయ్యి.
చూడు, ఇక్కడ వస్తుంది చూడు, లైట్ పడుతుంది చూడండి, 5వ నంబరు.
నువ్వు రాపా.
ఐదో నెంబర్ 3.
వదులు.
ఐదు నెంబర్ 3.
అది అయిపోలే ఓటు, సౌండ్ వస్తుంది, అయిపోతుంది. ఇలా నీ Vote complete అయినట్టు.
Okay sir. Okay sir.
ఇప్పుడు మళ్ళీ మేము బ్యాలెట్ రిలీజ్ చేస్తే ఆడ గ్రీన్ లైట్ పడుతుంది.
Okay sir.
అదో పైన లైట్ పడింది చూడడా. ఇప్పుడు వేయాల ఓటు, అంతవరకు వేస్తే దానికి లేదు ఓటు.
బాగా అక్కడ చూడు. ఓకేనా? ఇంకోటి వెయ్యి, ఇంకోటి.
మనకేమో మనకి తెలుదా?
ఓటు వెయ్య.
లే కాదు, చేస్తున్నారు వీళ్ళు ప్రోగ్రామ్.
ఉండా
మీరే మా సోషల్ మీడియాలో పెట్టేది, అది అవగాహన మీరే చెప్పాలి.
ట్రైనింగ్ అంతే.
రవి?
11వ నెంబర్ కదా, ఇటు చూడు.
అది అయిన తర్వాత గ్రీన్ మళ్ళా వెలుగుతుంది.
కరెక్టేనా?
మళ్ళీ వెళ్తుంది. మనం ఇక్కడ ఏం ఎన్నిసార్లు నొక్కినా పడదు.
రిలీజ్ చేయకపోతే ఆడ ఎన్నైనా చేసినా కూడా పడదు.
ఇక్కడ బ్యాలెట్ రిలీజ్ చేయాలి మేము.
ఇక్కడ రిలీజ్ చేయకపోతే బి ఓపెన్ చేయకపోతే, ఇది కంట్రోల్ యూనిట్ ఓపెన్ చేయకపోతే ఆడ బి ఓపెన్ కాదు.
ఫస్ట్
ఎన్నైనా వేసుకోవచ్చు ఆడ ఖాళీగా.
ఓకే ఓకే, ఇప్పుడు అయితే పని చేయదా?
ఇది మా ఆహా.
ఇప్పుడు నేను వరుసగా వేస్తాను ఓట్లు, ఏం సౌండ్ రాదు, ఏమీ పడదు, ప్రింట్ రాదు, ఏమీ రాదు.
ఇక్కడ ఆఫీసర్ ఓపెన్ చేస్తేనే ఇక్కడ
అక్కడ ఆ కంట్రోల్ యూనిట్లో బ్యాలెట్ పేపర్ రిలీజ్ చేస్తే తప్ప ఇది ఆపరేట్ కాదు.
అప్పుడే ఓటు మన ఇప్పుడు వేరే వాళ్ళు ఓటు వేసేయకపోతారు, అప్పుడు మీరే ఆన్ చేసి పెట్టేస్తారు రెడీగా.
సార్
అట్లా కాదు, నువ్వు ఓటర్ కార్డు తెచ్చుకుంటావు, నీ పేరు నీ కథ అంతా చూసి నీకు ఇంకు పూసి మేము చీటీ ఇస్తాము. ఆ చీటీ తీసుకుపోయి ఆయన కూర్చో ఉంటాడు ఆడ, ఆయనకు ఆ చీటీ ఇస్తావు. చీటీ ఇస్తే ఆయన నువ్వు అప్పుడు కంపార్ట్మెంట్లోకి పోతావు ఆడ బాక్స్లోకి.
దాంట్లో పోయిన తర్వాత
అప్పుడు మేము ఇది ఒత్తింటాం అలా.
ఓకే ఓకే ఓకే, ఇక్కడ మీరు ఆన్ చేస్తే అక్కడ లైట్ వెలుగుతుంది.
ఆడ లైట్ పడి ఉంటుంది.
ఆ లైట్ వెలిగినప్పుడు మేడం బటన్ నొక్కేది.
ఇప్పుడు ఏదో నీకు చీటీ ఇచ్చినాను, ఆయనకి ఇచ్చిన చీటీ.
అర్థమవుతాను సార్. ఓకే ఓకే ఓకే, కూర్చోండి సార్.
వస్తావయ్యా చీటీ, కూర్చో, చీటీ వస్తావు. ఇప్పుడు పడింది, ఇప్పుడు బాక్స్లోకి పో, పోయి ఎదురా, నువ్వే ఓటే, నువ్వు పోయి అయిపో. ఇప్పుడు ఓటు అది ఓటేస్తే మేము ఎవరు చూడమది, కంపార్ట్మెంట్ ఉంటుంది సపరేట్, అన్ని అడ్డం కట్టి ఉంటాము. ఇది కూడా అక్కడే ఉంటుంది. ఇది 4 DDD.
4 4 నమ్మనే 4. Okay sir, ఇప్పుడు అర్థమైపోతుంది.
ఓకేనా?
రైట్, వచ్చింది పా.
ఈ మిషన్ కంపార్ట్మెంట్లో ఉంటాయి.
Polling officer.
Okay,
ఈ తెర కట్టిటాం కదా, తెరలో
లేదా రవీనా ఏయ్
చూడు, యాదొకటి ఆరుకి వేసినావు, ఇక్కడ ఆరు పడుతుంది చూడు.
అయితే.
అక్కడ చూడు, అక్కడ చూడు, చూసినావా?
పడిందా? 6.
చేసి పడతాను చూడు, ఏడుకో.
ఏడు చూడు, ఏడ ఏడ ఏదైతే ఆడ ఏడు వస్తాయి.
నేను రిలీజ్ చేయలే, ఉండు, ఇంకా అయిపోలేదు, అది ఒకటి అయిపోతుంది. అక్కడ గ్రీన్ లైట్ ఒకటి పడుతుంది.
వాళ్ళకి పిలిచు
బ్యాలెట్ రిలీజ్ చేయలే.
బ్యాలెట్ బ్యాలెట్. ఓకే ఓకే సార్, మళ్ళీ ఇస్తాను నన్ను.
రేపు నువ్వు ఓటు
గ్రీన్ లైట్ వచ్చింది చూడండి.
రిలీజ్ చేయ. వచ్చింది, ఇప్పుడు ఓటు వచ్చింది. వేస్తున్నా ఓటు.
ఏంటి సార్?
పడింది సార్, మళ్ళీ అదే
లేదు, బిజీలో ఉంది. ఆడ ఓటింగ్ అయిన తర్వాత బిజీ వస్తుంది, మళ్ళీ సిగ్నల్ ఇచ్చి అయ్యే వరకు సౌండ్ వరకు.
సిగ్నల్ ఇచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ సౌండ్ రావాల.
1 మినిట్ టైం ఉంటుంది. అయిపోయింది.
పెట్టినావు.
ఏ దానికి వేసినావు? ఐదో నెంబర్, మూడో నెంబర్ సార్, ఐదో నెంబర్కి వేసినాడు.
ఏదో వస్తున్నా, ఏదో ఎత్తు ఎత్తు.
పడిందా మీ ఓటా?
పడింది. ఆట వరకు బాగానే ఉంది.
క్యాండిడేట్ వన్కి ఎంత?
రాలేదు.
రెండో నెంబర్ ఎన్నో చెప్పండి.
రెండు ఎవరు? రెండు ఎవరితో ఉన్నాయప్ప?
ఒకటి ఒకటి దానికి ఒకటి. ఒకటి వేసేసేయండి సార్ ఇక్కడ కౌంటింగ్ కి.
రెండు రెండు ఎవరున్నారు?
రెండు ఒకటి.
రెండు ఒకటి.
రెండు నెంబర్
రెండు.
మూడో.
3 0
0 0.
మూడు లేవు.
లేవు.
నాలుగో క్యాండిడేట్.
నాలుగు కొడుతుందప్ప.
ఉండండి, ఇంకా రాలే. 4.
4 3.
4 3 ఇదో.
5 వేసాను సార్.
5.
5 నా దగ్గర ఉన్నాయి. 2.
ఉండి, ఇంకా రాలే. ఉన్నాడు.
5 2.
5 2.
రెండు లేపా.
6.
6 ఎవరి చేతికి ఇచ్చినాను చూడు.
ఈడు ఉందిలే,
6 1.
1.
9.
ఓకే బాబాజీ.
8.
3 3 3.
ఓకేనా? సరిచేసేయ్.
9.
9 ఒకటి ఉంటుంది మీ దగ్గర ఉంటే. 2 2.
ఓకేనా? 2.
10.
10 వస్తాడప్ప.
0 ఉంటుంది. 0.
0 ఏం లేవు.
11.
11 5.
11 5 ఉన్నాయి.
11 5.
నువ్వే గెలిచింది.
నేనే.
12 1.
12 1.
13 1.
1.
నెక్స్ట్ 14.
ఆధార్ కార్డును ఫోటో ఒకటి, పాస్బుక్ జిరాక్స్.
2.
14 2.
ఓకేనా? నెక్స్ట్ 15.
15 15 1.
ఒకటి.
16 ఎవరు తిన్నారు?
ఉన్నాయా?
వచ్చారు వచ్చారు.
ఓటో తిన్నారా?
చూపిస్తా జీరో.
రన్ ఆఫ్ వచ్చింది. 16 2.
మొత్తం 27 ఓట్లు
ఓకేనా?
ఎండ్ ఎండ్ అయిపోయిందని.
అన్నీ అయిపోయింది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26,
క్లియర్ చేసేస్తాను.
గెలిచేది వచ్చి 11.
11.
27 ఉన్నాయి సార్.
అదే
తినలే సార్.
ఓటు తీసేదానికి లేదు ఇది.
Training.
Zero oats ఉన్నాయి చూడు, అన్ని దాంట్లోకి జీరో ఓటింగ్ చేసేసినాను. ఇప్పుడు మీకు ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి, మళ్ళీ చేస్తాం. ఇప్పుడు డౌట్ ఉందా?
Welcome to NC local news. ఈరోజు nallacheruvu మండలం తహసీల్దార్ రవికుమార్ సార్ ఆధ్వర్యంలో ఈరోజు nallacheruvu బస్ స్టాండ్ నల్లచెరువులోని బస్మన్న కట్ట దగ్గర ఈవీఎంలు ఓటు ఎలా ఉపయోగించుకోవాలి, ఓటు హక్కును వేస్తే ఏ విధంగా మనకి పోల్ అవుతుందా లేదా అనే దాని మీద అవగాహన కూడా కల్పిస్తున్నారు. అవగాహనలో ఓటర్లు కొన్ని డౌట్స్ అడుగుతున్నారు అనమాట. ఓకే, మనం వేసిన ఓటు ఖచ్చితంగా పడుతుందా లేదా, ఆ ఓటు మనకి ఎలా తెలుస్తుంది, ఆ పేపర్ని ఎలా కౌంట్ చేయాలి, కౌంటింగ్ మిషన్ ఎలా ఉంటుంది అనే దాని కూడా మీద కూడా వీళ్ళ డౌట్స్ అడుగుతున్నారు. వీళ్ళ డౌట్ ఒకే నెంబర్ మీద వీళ్ళందరూ కలిసి వేస్తాం, ఓటేస్తాం, ఓటు వేసిన తర్వాత అది స్లిప్లు వచ్చిన స్లిప్లు కరెక్ట్గా ఉంటాయా లేదా అనేది కూడా డౌట్ చెప్తున్నారు. ఆ డౌట్ను క్లియర్ చేయడానికి కూడా తహసీల్దార్ సార్ కూడా ఇక్కడ వాళ్ళ దగ్గర ఓటు వేయించి వాళ్ళ డౌట్ క్లియర్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఎంతమంది ఓటు వేస్తారో ఆ ఓటు కరెక్ట్గా పడుతుందో లేదా అనేది కూడా ఇప్పుడు ఖచ్చితంగా మేము ఈ వీడియో ద్వారా చూపిస్తాం.
అంటే డోర్
పేపర్లు అయితే లేవు.
ఓకే,
అవన్నీ ఏజెంట్లకు చూపించేసి వేస్తారు, లాక్ చేస్తారు సీల్.
ఏజెంట్లు చూపిస్తారు అన్ని. ఇంకా బాబు
ఒకటి కాదు, ఏడు వేసినావా?
ఇప్పించారు. లేదు, ఓటో రిలీజ్ చేయలే,
రిలీజ్ చేయలే.
లేదు లేదు, ఇంకా చేయలేదు.
ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాను చూడండి.
కొద్ది ఎన్నికి రండి.
ఈసారి మార్చ్
వేయండి ఓటు వేయండి,
ఏది కానీ అది 8 వేసినావు.
చేయని లేదు.
వదిలే
ఆ నొక్కిన నెంబర్ అక్కడ కనిపిస్తుందా లేదు చూసుకో.
చూసుకో, దీంట్లో చూసుకో.
ఓటింగ్ ఏ నెంబర్ పడుతుందో, ఏ సింబల్.
ఆడపడుతుంది.
వచ్చిన
ఎప్పుడే కాదు.
ఏ ఉండి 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 రాలా, అది రాలా, రిలీజ్ చేయలేంగా.
రాలే, సౌండ్ రావాలా? ఇప్పుడు వస్తుంది సౌండ్.
దాడ వస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు ఓటు పడినట్లాడా? ఆడ ఓటు పడి
ఇప్పుడు అయిపోయింది, ఆ ఓటు వేసింది ఇప్పుడు అయిపోయింది.
ఇప్పుడు అయింది.
ఒకరు అయిపోయినారు, వెళ్ళిపోవాలా.
వెళ్ళిపో, పక్కకి
ఇంకోరు రావాలా? స్లిప్ ఇచ్చింటారు.
ఉండు, చెప్పని ఉండు, చెప్పని. ఆధార్ మనకు తెలుస్తుంది, కౌంటింగ్ కూడా తెలుస్తుంది. 8 8. లేదు సార్, అది మా డౌట్ వేరేది ఉంది, అందుకోసం. వెళ్ళిపో.
ఆటో కానీ బండి కానీ వస్తానే వెళ్ళిపో.
అందరూ 8 అవుతుంది చెప్తాను.
ఆ సౌండ్ వినండి ఫస్ట్. ఆడ
అదే
మూడో ఒకటి 8.
మీరు 5 మంది అదే
ఆడ చూసుకో.
చూడు నువ్వు, దానికి ఏం పడుతుంది
అదే 8
రా కుమార్, నువ్వు
వద్దు కంప్లీట్.
8.
సినిమా రిలీజ్ చేయకనే టికెట్ కూడా అప్పుడే టికెట్ కూడా ఎవడుకో ఉండాలి. సినిమా వాళ్ళు చెప్పినాక పోవాలి లోపల థియేటర్లో అయితే.
ఏ ఆడ పడుతుంది.
ఇది వేయాలి కదా, ఇక్కడ ఇది వేస్తే తెలిసిపోతుంది.
మళ్ళీ
ఎందుకంటే వేరే మాలిక్ 8 వద్దు. అది చూసుకో పక్కన బాక్స్ లో 8 వద్దు.
ఓకేనా?
వేరే అయిపోయింది. ఇప్పుడు వేసేయాలి ఓట్లు. అప్పుడు ఏమైనా పెండింగ్ ఉంటే మళ్ళీ వాళ్ళు వస్తుంది. అట్లనే పక్కన అది తీసుకో, సైకిల్ ఫ్యాన్ అని తీసుకోవాలా. అది ఇది కాదు ముఖ్యమా, అది ముఖ్యము.
వాళ్ళు ఒకటేసింది ఏదన్నా.
నువ్వు వేసిన ఓటు ఫ్యాన్ చేసినా సైకిల్ చేసినా అది ముఖ్యము. అట్లా ఒత్తు వెళ్ళిపోయేది కాదా, అది
ఆడ సైకిల్ ఉంటాయా?
అది అడగాల సార్ మీకు ఒకసారి.
వేనా వేనా దాని మీద అన్నా నీ ఇష్టం ఏదన్నా
ఆయన వేరే వస్తున్నాడు.
పోనీలే,
ఒకటి వస్తున్నారు, 9
నీ ఇష్టం యాదన్నా.
9 ఒకటి వస్తున్నారు.
సరిపోతుందన్నా?
చాలండి సార్, సార్ చాలే. 6 ఒకటి వద్దంటే 9
9 2 ఎట్లే తీసేయి.
9 2.
అయిపోయిందా?
ఏమమ్మా ముస్తామా?
8 తినారు.
లేట్ ఒకటి ఇది మా ఎక్స్పీరియన్స్ అంతే.
ఒక నిమిషం ఉండునా?
16.
ఈ బటన్ తీసి ఇక్కడ క్లోజ్ అనే బటన్ ఉంది. ఈ క్లోజ్ బటన్ నొక్కితే క్లోజింగ్ అయిపోయింది. అంటే పోలింగ్ పూర్తి అయింది.
పోలింగ్ క్లోజ్
ఓకే.
పోలింగ్ అయిపోయినాక ఇది మూసేస్తాము, ఇది అయిపోయింది. ఇది మళ్ళీ కౌంటింగ్ స్ట్రాంగ్ రూమ్ లో పెడతాం, కౌంటింగ్ తీసుకుంటాం. కౌంటింగ్ అప్పుడు ఈ సీల్ ఓపెన్ చేసి ఇక్కడ రిజల్ట్ బటన్ ఉంది. రిజల్ట్ ప్రింట్, ప్రింట్ మనకు అవసరం లేదు రిజల్ట్. ఇప్పుడు రిజల్ట్ బటన్ నొక్కితే మనకు రిజల్ట్స్ డిస్ప్లే అవుతుంది.
9 ఓట్లు పడినాయినా?
9 మంది.
టోటల్ 9 ఓట్లు పడ్డాయి.
9 ఓట్లు పడినాయి.
ఇప్పుడు ఒక్కొక్క క్యాండిడేట్కి ఎన్ని పడ్డాయి అనేది డిస్ప్లే అవుతుంది. మొత్తము పోల్ క్లోజ్ అయిపోయింది. డేట్, పోలింగ్ రిజల్ట్, పోలైన డేట్ 1/2/24. టోటల్గా అది నంబరు 96414, 96414. ఈ యొక్క మిషన్ యొక్క నంబర్ అది. మొత్తం 16 మంది క్యాండిడేట్.
అవును సార్.
మొత్తం ఓట్లు 9 పోల్ అయినాయి.
కనపడుతుంది.
ఇప్పుడు క్యాండిడేట్ 1 0, ఏం పడలేదు అతనికి.
0. 7 వరకు ఏం
16 మంది చూపిస్తున్నట్లే సార్.
16 మంది చూపిస్తారు. రెండో క్యాండిడేట్ 0.
ఓటింగ్ ఎట్లా ఎలా ఏమి నువ్వు వేసింది ఓటు చూపిస్తుంది ఎవరికి వేసినావు అని. ముందు మాదిరి లేక సిస్టమ్ మార్చినారు mro.
3కు 0. 4 కూడా 0.
7 వరకు 0 సార్.
చూపించు నీకు, నువ్వు చెప్తే ఎట్లా? నువ్వు చెప్తే ఒప్పుకుంటావు.
16 మందికి చూపిస్తాం ఎట్లా?
చూడండి.
మిషన్ చెప్తే మేము ఒప్పుకోండి.
5కు 0.
కంపల్సరీ పడి ఉంటుంది బా.
5 0.
పేరు కూడా చూపిస్తుంది.
పన్నే పేర్లు కూడా.
6కు 0. మీరు అన్ని దానికి నొక్కినా వేరే దానికి పోయి పడిందేమో అంటారు, అనుకుంటారు కదా.
అదే కదా.
అందుకని అన్ని జీరోలే.
7 0.
8 పడినాయి సార్ దండి.
8 ఎన్ని పడినాయి చూస్తాం. అది కూడా
8 6 పడినాయి.
8
గెలిచింది 8.
3 9 2.
101.
9 2.
101.
కనపడాలి అన్ని సున్నాలు.
10కి 0. 9 ఓట్లు అయిపోయినాయి ఇప్పటికే. మిగతా
16 మంది ఉండాలి ఇంకా. వాళ్ళు చూడాలి కదా.
సార్ ఒకటి ఉంది సార్, ఒకటి ఉంది ఇంకా.
8 అయినాయి, 16
లాస్ట్ లో ఒకటి ఉంది ఇంకా.
నూట ఎవరు నువ్వేనప్పా?
లాస్ట్ ఆయన వేసి.
ఇదే ఎవరో వేసిరు. నా ఓటు వద్దని.
14 మంది అయిపోయినారు, ఇంకా ఇద్దరు ఉన్నారు. 15 లాస్ట్ ఒకటి వస్తుంది అంతే. ఓకేనా?
ఎండ్ అని పడిపోతుంది.
Cinema close.
అవి సింబల్ ఉండేవి మనం ఎంచాల.
ప్రతి స్లిప్ మీద not be counted అని పెడతారు
ఉంటుంది. తర్వాత సింబల్ బాగా కనపడతాయి చూడండి. ఇది సీరియల్ నెంబర్, దాని సీరియల్ నెంబర్ రిపోర్ట్. ఇదేది సెన్సార్ రిపోర్ట్.
ఏం రాలేదు.
ఇదేంది కాంట్రాస్ట్ అంటే దాంట్లో కలర్ రిపోర్ట్.
ఒకదానికి
ఇదేమి ఇప్పుడే డయాగ్నోసిస్ రిపోర్ట్, అదే ఎట్లా పని చేస్తుంది ఆ రిపోర్ట్, దాని కంటిన్యూషన్ ఇది. ఇది ఏం వర్షన్ ఉంది అది ఆ రిపోర్ట్. ఇది బ్యాటరీ ఎంత ఉంది, బ్యాటరీ
టెక్నికల్ రిపోర్ట్స్ అవన్నీ.
రిటర్న్.
నువ్వు అట్లా కాదు, అడా సింబల్ చూపిస్తుంది నీకు. దీనిలో సింబల్ ఉన్నాయా? అందుకే సింబల్ లేవు కదా.
అవి 1 2 3 ఎంటీ కదా ఓట్ల, అవి లేవు అనే ఫేక్ అయిపోయా దానికి దాంతో పనిలా.
అది మిషన్ రెడీగా
అట్లా చెకప్. ఇట్రా ఇట్రా. ఇక్కడ ఓటింగ్ మిషన్ వద్ద ఓటు అవగాహన కార్యక్రమం mro సార్ నిర్వహించారు. అలాగే ఓట్లు కూడా ఇక్కడ ప్రజలు వేశారనమాట. వేసిన తర్వాత కొన్ని అపోహలు, మిషన్ ద్వారా పనిచేస్తాయా లేదా, ఆ మిషన్ వేసిన ఓట్లు పడ్డాయా లేదా అనే అపోహలు వేరే వాళ్ళకి పడి ఉండవచ్చు కదా అనే తాకు కూడా వీళ్ళు కోరారు. కోరిన ఓటర్ బట్టి mro సార్ అవగాహన ఎలా కల్పించారంటే, మనం వేసిన ఓటుని మిషన్ ద్వారా ఈ స్లిప్ కనిపించిందా లేదా ఫస్ట్ వన్. తర్వాత కౌంటింగ్ చూపించారు, కౌంటింగ్లో కరెక్ట్ వచ్చిందనమాట నెంబర్ సీరియల్ వైడ్. తర్వాత వచ్చి వీళ్ళు ఇంకోటి అడిగారు, మేము వేసిన స్లిప్ కరెక్ట్గా అన్నీ పడ్డాయా లేదా సార్ అని. mro సార్ గారు అలాగే చూపించారనమాట. మీకు పడిన ఓట్లు వీళ్ళ ఓటర్ల సమక్షంలోనే ఓటింగ్ కౌంటింగ్ కూడా చూపించారు. ఇప్పుడు కరెక్ట్గా ఉందన్న మీకు? మీరు అడిగిన
కరెక్ట్గానే ఉండదు. అంటే మేము మాకు డౌట్ వచ్చి దాన్ని బట్టి సార్ని అడిగితే కరెక్ట్గానే మేము ఎన్ని ఓట్లు వేసినామో అన్ని ఓట్లు ఉన్నాయి. మళ్ళీ ఎగస్ట్రా తను కొందరు తన సపరేట్ ఒక ఓటు సపరేట్గా వేయించినాము, అది కూడా కరెక్ట్గా అనిపించింది. దీన్ని బట్టి చూస్తే ఇది కరెక్ట్గానే ఉండదు, మిషన్ కరెక్ట్గానే ఉండదు, సూపర్గా ఉండదు.
మిషన్లు కరెక్ట్గా ఉన్నాయి. అవగాహన కార్యక్రమం బాగుందా?